హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసము కిచెన్ tips అన్నీ తీసుకొచ్చాను చూడండి, ఆడవాళ్ళకి అందరి కోసము. నేనైతే చూడండి బకెట్ అయితే అంత గారకట్టిపోయింది. ఉప్పు నీళ్ళు, మా ఊర్లో ఉప్పు నీళ్ళు ఎక్కువ ఉంటాయి. దానికోసము ఇది క్లీన్ చేయాలంటే మనం సోప్ వేస్తే ఉమ్న పోదు. హార్పిక్ తీసుకొనేసేసి కొద్దిగా హార్పిక్ వేసేస్తున్నాను. ఒక అరవప్పు నిమ్మ ఉప్పు అది కూడా దాంట్లో వేసేస్తా ఉన్నాను. కొద్దిసేపు అట్లా వేసేసి చూడండి ఎంత పిండేసేయాల రసము. ఇది కొద్దిగా ఉప్పు వేయాల, నైస్ ఉప్పు వేసేసి కొద్దిసేపట్లో ఇదంతా బాగా అంతా అయ్యేదాకా, బకెట్ అయ్యేదాకా ఇట్లా తిప్పేసేయాలి. ఒక బ్రష్ తీసుకొనేసి దాంతో అంతా చూడండి అట్లా అనేసేయాలి. అంటే దానికంతా బాగా తగిలితే అది బాగా అంతా ఇడుగుతుంది. ఇంకా మన దగ్గర యాసిడ్ ఉంటే యాసిడ్ వేస్తే బాగా క్లీన్ అయిపోతుందండి. ఇది మనం ఇంత కష్టపడే పని కూడా ఉండాలి. చూసారు కదా, కొద్దిసేపు నానబెట్టేసి తర్వాత ఇట్లా బట్టలు తిక్కుతాం కదా బ్రష్, అది తీసుకొనేసి ఇట్లా అంతా తిక్కేస్తే ఎట్లా వచ్చేస్తుందో. ఒక గంట సేపు వదిలేసిండను అట్లేనో చాలా గార కట్టిపోయిందండి. ఇది చాలా గలీజ్ అయిపోయింది. మనం ఇట్లా చేసేస్తే చూడండి హార్పిక్ వేసేసి నిమ్మ ఉప్పు, నిమ్మకాయ రసము, ఉప్పు వేసి నానబెట్టేసి కొద్దిసేపు అట్లా తిక్కేస్తే అంతా నీట్గా వెళ్ళిపోతుంది. చూసారు కదా, కొత్తగా అయిపోయింది ఇదంతా. అంత గార కట్టిండేదంతా ఈ గారంతా వెళ్ళిపోయేసింది. ఉప్పు నీళ్ళకైతే ఇట్లా అయిపోతూ ఉంటాయి. చూసారు కదా ఎంత బాగా కొత్తగా అయిపోయేసింది. ఇప్పుడే పెయింట్ పూసేసి ఎంత ఖాళీ చేసిండే బకెట్ ఉన్నట్లుంది. చూసారా, చూడండి ఇట్లా. సెకండ్ టిప్ అండి, ఇవైతే వాష్ బేసిన్లు ఉంటాయి కదా, ఇవంతా ఉప్పు వచ్చేసి ఉప్పు కట్టేసి ఉప్పు నీళ్ళు ఎక్కువ ఉండేదానికి అంతా కుళాయిలు ఇదంతా ఉప్పు చూడండి ఎక్కువ అయిపోయేసింది. వాష్ బేసిన్లు మనము దీనికి లిక్విడ్ అంట అవి ఇవి వేసి సర్ఫ్లు అన్నీ వేసి క్లీన్ చేస్తూ ఉంటాము. అట్లా కాకోకుండా చూడండి నిమ్మకాయ ఉప్పు తీసుకొనేసి ఉప్పు అద్దుకొనేసి ఇట్లా వాష్ బేసిన్ను ఇట్లా క్లీన్ చేసేస్తే ఎంత గార కట్టిండేదైనా కూడా ఇది ఎంత నీట్గా వెళ్ళిపోతుంది. చూడండి బాగా ఎంత బాగా కొత్తగా మెరిసిపోతుందో ఇది. ఇంకా స్మెల్ వస్తూ ఉంటుంది కదా ఏదైనా ఇట్లా జాలరీ దగ్గర, అది కూడా రాకోకుండా ఈ నిమ్మకాయతో కడిగింటాం కదా, దానికోసము చాలా బాగుంటుంది, స్మెల్ కూడా రాకుండా. చూసారు కదా ఎంత తెల్లగా అయిపోయింది చూడండి. మన ఊరికే లిక్విడ్లు అవి ఇవి అంతా యాసిడ్లు అన్నీ వేసేసి కడుగుతూ ఉంటాము, ఆ స్మెల్ అస్సలు తాగకూడదు. ఇదైతే మంచి న్యాచురల్, మనకి ఇంట్లోనే ఇట్లా దొరికేట్లానే ఇవన్నీ ఇట్లా క్లీన్ చేసుకొనొచ్చు. చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో, కొత్త దానిలాగా అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి చలికాలం వచ్చేసింది. ఎక్కువ చేతులు అంతా చీలుతూ ఉంటాయి మనకి, చేతులు కాళ్ళు ముఖము అంతా చీలుతూ ఉంటుంది కదా చలికి. అందుకోసము ఒక స్పూను తీసుకోండి చక్కెర, ఒక స్పూన్ చక్కెర తీసుకొనేసి పాలు వేసుకొని పచ్చి పాలు వేసేసి రెండు బాగా మిక్స్ చేసుకోండి. చక్కెర కరిగేదాకా మిక్స్ చేసేసి చూడండి నేను చేతులకు చూపిస్తాను కదా, దూది తీసుకొనేసి ఇట్లా పాలు అద్దుకొనేసేసి ఇట్లా మనము రోజు ఇట్లా పెట్టుకొనేస్తా ఉంటే ఇట్లంతా చేతులకైనా కాళ్ళకైనా ముఖంకైనా చూడండి ఇట్లా స్క్రబ్ చేసేస్తే మురుకు ఉండేదంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది, మనకి బాగా షైనింగ్ వస్తుంది.
స్కిన్ అంతా షైనింగ్ వచ్చేసి చూడండి ఎంత బాగా మురికి లేకుండా చీలుకోకుండా ఉంటాయి మనకి చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేస్తే ఒక కొద్దిసేపు అట్లా ఆరనిచ్చేసి తర్వాత కడిగేసుకొనేస్తే బాగా మంచి షైనింగ్ బాగుంటుంది. చీలేది లేదు, మనకి మురికి అనేది కూడా పట్టదు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఇట్లా చాలా బాగుంటుంది, మెరిసిపోతూ ఉంటాయి చూడండి స్కిన్ అనేది. ఇంకా అగరవత్తులు ఉంటాయి కదా మనకి, అగరవత్తులు మనము అంటించాలంటే బయట ఏదైనా స్టిక్కర్ ఉండాలి కదా, అది లేదంటే మనకి చూడండి ఎక్కడన్నా తులసి కోట దగ్గర అట్లంతా అంటించాలంటే పెన్ను క్యాప్ ఉంటుంది కదా, అది తీసుకొని డబల్ టిక్కర్ టేప్ తీసుకొని డబల్ టిక్కర్ టేపు ఆ గోడకు అతికిచ్చేసి ఆ పెన్ను క్యాప్ కూడాను దానికే అతికిచ్చేసేలా డబల్ టిక్కర్ టేప్కి అతికిచ్చేసి కూడా అగరవత్తులు వెలిగించేస్తే మనకు చూడండి ఎంత బాగుంటుందో. ఇట్లా అగరవత్తులు వెలిగించుకొనేసి ఆ పెన్ను క్యాప్కి ఇట్లా మనం గుచ్చేస్తే అయిపోయేదాకా కానీ మొలుగుతాయి, అసలు ఊడిపోదు. అది కాలేదు కూడా లేదు, అది మలిగి మలిగి అదేమైనా పెన్ను క్యాప్ ఏమైనా కాలుతుందేమో అనుకుంటారేమో, అస్సలు కాలదు. చూడండి ఇంకా కట్టి ఎంత ఖాళీ ప్లేస్ ఉందో అక్కడ. ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా మనకి అక్కడ బయట వెలిగించాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము, ఇదైతే బాగుంటుంది ఇట్లా. ఇంకా వచ్చేసి చూడండి ఇవి అగరవత్తులు ఇంట్లో వెలిగించినప్పుడు మంచి స్మెల్ రావాలంటే మనకి ఒక టిప్ చెప్తాను. నీళ్ళు తీసుకొనేసి కొద్దిగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అగరవత్తులు బాగా ఇట్లా తడిసేసుకొనల్లా. జవాది పౌడర్ ఉంటుంది కదా, మంచి స్మెల్ అండి ఇది జవాది పౌడర్. మనకి అమ్మవారికి అయితే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇంట్లో అయితే మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. దీంట్లో ఏం కలిపింటారో ఏమో కానీ అన్నీ చాలా చాలా అంటే చాలా స్మెల్ వచ్చేస్తాయి ఇవి. ఎవరన్నా ఇంట్లోకి వచ్చినా కూడా ఏమి ఇంత స్మెల్ వస్తుంది అనుకుంటారు. అగరవత్తులు తేమ చేసేసి ఆ జవాది పౌడర్ తీసుకొనేసి దీనికంతా ఇట్లా పట్టించేసేయాలి. పట్టించి తర్వాత మనము అగరవత్తులు వెలిగించేస్తే మంచి స్మెల్ వస్తుందండి. అగరవత్తులు అయిపోయేదాకా కూడాను ఇంత మంచి స్మెల్ వస్తుందంటే ఎంత బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇట్లా ట్రై చేసి చూడండి మీరు కూడా. జవాది పౌడరు మనకి షాప్లో దొరుకుతుంది. ఎక్కడైనా కానీ షాప్కి వెళ్తాం కదా సరుకులు తీసుకొచ్చి, అక్కడ అడిగితే జవాది పౌడర్ అంటే ఇస్తారు ఎవరైనా. ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చేసి మనకి స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఏదైనా టమోటా కూరలు, మిరపకాయలు ఇట్లా ఏవైనా ఒకటి కుళ్ళిపోయి ఉంటాయి, అవి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అట్లా రాకూడదంటే ఇట్లా ఒకటి గాజుది ఒక బౌల్ తీసుకొనేసి దాంట్లోకి రాళ్ళు ఉప్పు వేసేసుకొనాల. రాళ్ళు ఉప్పు వేసేసుకొనేసి టీ పొడి ఉంటుంది కదా, టీ పొడి దాంట్లోకి వేసేసుకొనల్లా. చూడండి అప్పుడే ఒకట నేను ఇంకో టిప్ చేస్తున్నాను. బియ్యం వేసి బియ్యంలోకి టీ పొడి వేసేది. ఇది రాళ్ళు ఉప్పు కూడా. రాళ్ళు ఉప్పు వేస్తే ఫ్రిడ్జ్లోకి చాలా బాగుంటుంది. ఇట్లా వేసేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేస్తే మనము చెడు వాసన అనేది అస్సలు ఉండదు, ఫ్రిడ్జ్ మంచి వాసన వస్తుంది. ఇట్లా ట్రై చేసి చూడండి. అప్పుడప్పుడు మనము ఇది మారుస్తూ ఉండాలా, ఒక 15 రోజులు 10 రోజులకి అట్లా మార్చి వేరేది పెడతా ఉండాలా. చూడండి ఇట్లా పెట్టేస్తే మనము ఎన్ని రోజులైనా కానీ 10 రోజుల దాకా కానీ మంచి స్మెల్ అనేది ఉంటుంది. ఏం బ్యాడ్ స్మెల్ రాకుండా బాగా మంచి స్మెల్ ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి మీరు కూడాను.
ఇంకా ఉప్పు వచ్చేసి మనము చూడండి, ప్లాస్టిక్ దాంతో మనకు తెలియకోకుండా ప్రతి ఒక్కటి ప్లాస్టిక్ డబ్బాల్లో అయితే వేస్తూ ఉంటాం కదా. చూడండి, ఇది ఉప్పు వేసిన దానికి ఎంత మెత్తగా అయిపోతుందో. ఇది అస్సలు వేయకూడదు. ఉప్పు వేస్తే ప్లాస్టిక్ కరుగుతూ ఉంటుందంట దాంట్లోకి. అందుకోసము గాజు బాటిళ్ళు ఉంటాయి కదా మన దగ్గర, గాజు సీసాలు, అవుట్లాకి వేసి పెట్టుకున్న ఉప్పు, చింతపండు అట్లాంటివి. స్టీల్ దాంట్లో కూడా వేయకూడదు. స్టీల్ దాంట్లోకి వేసుకున్నా కూడా అంతా కిలుము వచ్చేస్తుంది ఉప్పు వేసి పెడితే. అందుకోసము గాజు దాంట్లోనే వేసుకొని మనము నీట్గా వాడుకోనల్లా, చేయి జారకుండా వాడుకోనల్లా, లేదంటే కొంచెం స్లిప్ అయితే పగిలిపోతుంది. ఇట్లా ప్లాస్టిక్ దాంట్లో ఉప్పు అస్సలు వేయకూడదంట, వేయొద్దండి మీరు కూడా అంతే. నేనైతే ఆ ప్లాస్టిక్ దాంట్లో ఉంది కదా, అది అస్సలు వాడను. టిప్స్కి ఏ దానికైనా వాడుకొనేస్తాను ఈ ఉప్పు అయితే. దానికే కొత్త పాకెట్ వేసేసి నేను వాడుకుంటాను ఫ్రెష్గా. ఇది అసలు వాడను, ప్లాస్టిక్ అంతా కరిగింటుంది అని చెప్పురి. అందుకోసమే నేను వాడినంటే వాడను, ఇంకా పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇవి బాత్రూంలో కొళాయిలు వచ్చేసి స్టీల్ కొళాయిలు వేసింటాం కదా, ఉప్పు కట్టేసింటాయి అంతా ఉప్పు నీళ్ళకి, ఇవంతా మరకలు మరకలు అయిపోయి ఉంటాయి చూడండి. మనకి ఒక స్పూన్ ఉప్పు, ఒక నిమ్మ ఉప్పు అయితే చాలు మనకి. ఎలాంటి లిక్విడ్, సర్పు, సోపు ఏమీ అవసరం లేదండి. ఇది చూడండి, ఇట్లా నిమ్మకాయ తీసుకొని వేసేసి ఉప్పు అద్దుకొని దీనికి ఇట్లంతా బాగా స్క్రబ్ చేసేస్తే బాగా కొత్తగా మెరిసిపోతాయి. ఇన్ని రోజులు ఈ tips తెలియక యాసిడ్, మనము హార్పిక్కు, అన్నీ సర్పులంట, లిక్విడ్లు ఏమేమో అన్నీ వేసి ఊరికనే ఇబ్బంది పడినాను నేను కూడా అంతే. ఇప్పుడైతే ఉప్పు, నిమ్మ ఉప్పు ఉంటే చాలు, ఎంత ఉప్పు కట్టిపోయిండవైనా కూడాను ఇట్లా బాగా ఇట్లా తిక్కేస్తే కొత్తగా మెరిసిపోతాయి. మనము అప్పుడే తెచ్చి పెట్టేసిండే ఉన్నట్లుంటాయి చూడండి. మీరు చూసినట్లుగానే నేను ఉప్పు నిమ్మకాయతో ఇది ఇంత క్లీన్ చేస్తున్నాను, బాగా మెరిసిపోతాను చూసారు కదా, చాలా బాగా అవుతుంది ఉప్పు నిమ్మకాయ. ఇన్ని రోజులు తెలియకుండా చాలా అగసాట్లు పడ్డాము చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.